హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నేనైతే కథ చెప్పాలని అనుకుంటున్నా. నేను కథ చెప్తున్నా ఫ్రెండ్స్, మీకు నచ్చిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వినండి, చూడండి. నచ్చిన వాళ్ళు ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. నచ్చిన వాళ్ళు కామెంట్ కూడా చేయండి, అక్క బాగుందని. మీకు నచ్చితే నేను ఇంకా మీకు ముందుకు తీసుకెళ్తా ఉంటా, నేను ఇంకా చెప్పగలుగుతూ ఉంటా. నేను మీరు వింటే మీకు నచ్చింది అని అనుకుంటే కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్, సరేనా? ఒక రాణి ఒక రాజుది అనే కథ నేను చెప్తున్నా. వాళ్ళ జీవితది, వాళ్ళది స్టోరీ వాళ్ళది నేను మీకు చెప్తున్నా. నేను రాణి రాజుది, వాళ్ళు ఎట్లా కలుసుకురు, ఎట్లా వివాహం అయింది, వాళ్ళ పిల్లలు అవన్నీ అన్ని దాని గురించి నేను వివరించి నేను చెప్తాను, సరేనా ఫ్రెండ్స్? ఇగో అనగనగా ఒక ఊరు, ఒక అడవి లాంటి గ్రామము, చిన్న గ్రామము, చిన్న పల్లెటూరులో. ఆ పల్లెటూరులో చిన్న పూరి గుడిసె. ఆ పూరి గుడిసె అంటే కూడా వాళ్ళకి వేసుకోవడానికి కూడా ఎంతో ఇబ్బంది. అంటే ఆ కాలంలో అడవి లాంటి, అంటే ఆ పాతకాలంలో మనకు అందరు తెలిసిన విషయమే కానీ ఇప్పుడు మనం అంతా మంచిగా ఉన్నాం. కానీ ఆ కాలంలో అయితే ఉండడానికి ఉండాలన్నా కూడా కట్టెలు కొట్టుకొని ఒకట్లా వేసుకొని ఇట్లా పూరి గుడిసెలు వేసుకొని కాపురం చేసేవాళ్ళు ఉండేవాళ్ళు అన్నట్టు ఆ కాలంలో. ఆ రాణి జన్మించిన ఊరు చిన్న పల్లెటూరు ఒక అడవిలో. అయితే ఆమె జన్మది జన్మది ఎట్లా అని అంటే నేను వివరిస్తూ ఉంటే చెప్తాను నేను. ఆమె తల్లిదండ్రులు నలుగురు, ఐదు మంది. ఆమె తల్లికి నలుగురు బిడ్డలు పుడతారు. నలుగురు బిడ్డల తర్వాత ముగ్గురు అయినాక నాలుగో బిడ్డ ఈమె రాణి జన్మిస్తుంది. చిన్న ఆమె రాణి జన్మిస్తుంది. రాణి జన్మించిన తర్వాత వాళ్ళ తమ్ముడు జన్మిస్తాడు అన్నట్టు. నలుగురు ఆడపిల్లల తర్వాత ఒక తమ్ముడు పుడతాడు అన్నట్టు. నేను రాణి రాజు కథ చెప్తున్నా, దాంట్లో ఈ స్టోరీ రాణి రాజు కథ అంటే మీరు ఇంకా వేరేగా ఉంటాయి కదా, అది కాకుండా నేను వేరే కథ ఉన్నా నేను చెప్తా. మీరు స్టార్టింగ్ నుంచి మీరు వింటేనే మీకు ఏదైనా నేను మీకు అర్థమవుతుంది, తెలుస్తుంది ఆ స్టోరీ ఏంది ఇదేందా అని. ఇట్లా మీకు ఇంట్రెస్ట్ ఉండి నచ్చితే కామెంట్ చేయండి, నేను చెప్తుంటా నేను మీకు నచ్చిన వాళ్ళందరూ. ఆ చిన్న పల్లెటూరు గ్రామంలో వాళ్ళ నలుగురు అక్కలు, ఆ ముగ్గురు అక్కలు జన్మిస్తారు. ముగ్గురు అక్కల తర్వాత ఈమె జన్మించినాక ఈమె జన్మించినాక చిన్న వయసులోనే అప్పుడు తొందరగా పిల్లలు అవుతారు కదా. ఈమె జన్మించిన తర్వాత తమ్ముడు పుడతాడు. తమ్ముడు పుట్టినాకనే ఆ తమ్ముడు పుట్టినాక కొన్ని రోజుల తర్వాత చిన్న పాలు ఇంకా ఇడవక ముందే అప్పుడు వాళ్ళ అమ్మ చనిపోతుంది. రాణి వాళ్ళ అమ్మ చనిపోతుంది. ఆమె కూడా ఇంకా చిన్న ఆమెనే కదా, చనిపోతుంది అన్నట్టు. వాళ్ళది జీవిత చరిత్ర ఎట్లా అంటే వాళ్ళు చిన్న చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళ తల్లి అనేది చనిపోతుంది. వాళ్ళ అక్కలు కూడా కొంచెం చిన్న చిన్నగానే ఉంటారు, ఈమె అయితే ఇంకా చిన్నగా ఉంటుంది. వీళ్ళ తమ్ముడు అయితే ఇంకా పాలు తాగే పిల్లగాడే అన్నట్టు. రాణి జన్మించిన ఆ ఊరు ఒక పశువులది పాక ఇట్లా తొట్టి ఉంటుంది, ఎడ్ల కొట్టం వల్లే ఉంటుంది కదా. ఆమె ఆ ఎడ్ల కొట్టంలోనే ఆ రాణి జన్మిస్తుంది. ఇట్లా గుడిసె ఉన్నా కానీ ఆ స్థలం సరిపోకున్నా కానీ ఆమె ఎడ్ల అది ఉంటుంది కదా, అప్పుడు అప్పటి వాళ్ళకి ఇప్పుడు అన్ని హాస్పిటల్ అవన్నీ ఉన్నాయి కదా, అప్పుడైతే అవి ఇటువంటివన్నీ ఏం లేకుండే కదా. ఆ ఆ పశువులది ఎడ్ల కొట్టం ఉంటుంది కదా, ఆ ఎడ్ల కొట్టంలోనే ఆ బర్రెలు గిర్రెలు అక్కడ ఉన్న దాంట్లోనే ఆమె ఆ రాణి ఆ రాణి అనే జన్మ ఆమె ఎట్లా జన్మించింది, ఆమె కథ అవన్నీ ఆమె ఇవన్నీ నేను చెప్పుకుంటూ వస్తాను. నేను ఆమె అక్కడ ఆ పశువుల దాంట్లో ఆ పాకలో ఆమె జన్మిస్తుంది అన్నట్టు. ఆమె రాణి అన్నట్టు ఆమె అక్కడ జన్మిస్తుంది. వాళ్ళు చిన్న వయసులో ఉన్నప్పుడే పాలు విరవక ముందే వాళ్ళ తమ్ముడు కానీ ఆమె చిన్న వయసులో ఉన్నప్పుడే వాళ్ళ అమ్మ అనేది చనిపోతుంది. నేను నెక్స్ట్ వీడియోలో మీరు అడిగినప్పుడు నేను ఇంకా ముందుకు తీసుకెళ్ళి ముందుకు చెప్తాను నేను. ఇది ఇంకా అక్క మంచిగా చెప్పినావు అక్క, ఇంకా దాని స్టోరీ నేను ఎట్లా ఇంట్రెస్ట్ ఉంది వింటాము చెప్పక్క అని అంటే నేను ఇంకా ముందుకు తీసుకెళ్తుంటా. నేను రోజు ఒక టైము మీకు చెప్పి పెట్టేస్తా. సరేనా ఫ్రెండ్స్? నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మీరు లైక్ అయితే చేయండి, మీరు కామెంట్ అయితే చేయండి. ఈ కథ నచ్చిన వాళ్ళు. నేను ఇంకా ఇది స్టార్టింగ్ నుంచి నేను ఇంకా ముందుకు తీసుకెళ్తాను, నెక్స్ట్ ఏమైందని నేను తీసుకెళ్తాను.